లోకేష్ గారు, కళ్యాణ్ గారు, భారతీయ జనతా పార్టీ సీనియర్స్, మా చిన్నప్పటి నుంచి మా నాన్నగారి మిత్రుడు కుర్రోళ్ళ కనపడతాడు ఆయన కామినేని శ్రీనివాస్ గారు, వాళ్ళందరి డైరెక్షన్లో ముఖ్యమంత్రి గారి అంచనాలకు అనుగుణంగా పనిచేసే శక్తి భగవంతుడు వెంకటేశ్వర స్వామి నాకు ఇవ్వాలని చెప్పి, ఈ పదవి కూడా మరి నేను కోరుకున్న దేవుడు ఆయనకి ఇష్టమైన భక్తుడు చంద్రబాబు నాయుడు గారి ద్వారా నాకు అందించారని చెప్పి మనస్ఫూర్తిగా భావిస్తూ సభకు నా నమస్కారం. ముందుకు ప్రొసీడ్ అవుదాం. ఇప్పుడు నెక్స్ట్ సబ్జెక్టు. ఈరోజు కొండపల్లి శ్రీనివాసరావు గారు, టీజీ భరత్ గారు, గొట్టిపాటి రవికుమార్ గారు ప్రభుత్వం 5 నూతన విధానాలపై ప్రకటనలు చేశారు. ఈరోజు ఉదయం చాలామంది సభ్యులు ఆ విధానాలపై కూడా మాట్లాడారు. ఇప్పుడు గౌరవనీయులైన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు వాటి గురించి మనందరికీ విశదీకరిస్తారు.
అధ్యక్ష, మొట్టమొదటిసారి మీ అధ్యక్షతన ఈరోజు ఒక 6 పాలసీలు రాబోయే రోజుల్లో ఒక చరిత్రకు శ్రీకారం చుట్టబోయే ఈ 6 పాలసీస్ అన్ని కూడా ఇక్కడ చర్చించుకుంటున్నాం. చాలామంది సభ్యులు ఇప్పటికే దీనిపైన వాళ్ళ అభిప్రాయాలు 4.0 AP MSME and entrepreneur development policy 4.0, AP food processing policy 4.0, AP electronic policy 4.0, AP private parks policy 4.0, AP integrated clean energy policy 4.0. ఈ 6 పాలసీలు మనం ఈరోజు హౌస్లో చర్చించుకుంటున్నాం. ఇటీవల కాలంలో రాష్ట్ర ఆర్థిక పరిస్థితి చూసిన తర్వాత గడిచిన 5 సంవత్సరాలు ఈ రాష్ట్రానికి ఇన్వెస్ట్మెంట్ అనేది వచ్చే పరిస్థితి లేదు. వచ్చిన ఇన్వెస్ట్మెంట్ కూడా ఈ రాష్ట్రం నుంచి వేరే రాష్ట్రాలకు వెళ్ళిపోయే పరిస్థితి వచ్చింది. ఎప్పుడు కూడా సంపద సృష్టించాలంటే ఇండస్ట్రీ రావాలి, అదే సమయంలో సర్వీస్ సెక్టర్ కూడా బాగా అభివృద్ధి కావాలి. దీనికి చాలామంది పారిశ్రామికవేత్తలు వచ్చి ఏదైతే వ్యవసాయంలో కూడా వ్యవసాయ ఆధార పరిశ్రమలు కూడా పెట్టి రైతులకు కూడా న్యాయం జరగాల్సిన అవసరం ఉంది. అది జరిగినప్పుడే సంపద సృష్టించబడుతుంది. సంపద సృష్టించబడితే ఆదాయం పెరుగుతుంది. ఆదాయం పెరిగితే పేదవాళ్ళకు కూడా సంక్షేమ కార్యక్రమాలు వాళ్ళను కూడా ముందుకు తీసుకుపోయే ఆలోచన చేయడానికి దోహదం చేస్తుంది. కానీ ఈ 5 సంవత్సరాల్లో ఇలాంటి కార్యక్రమాలు ఎందుకే ఈరోజు ఈ 5 పాలసీల వల్ల, ఈ 6 పాలసీల వల్ల కొంతవరకు ఇది అవుతుంది. ఇంకా కొన్ని పాలసీలు తీసుకొస్తున్నాం. అన్నీ కూడా ట్రాన్స్పరెంట్గా ఎక్కడికక్కడ పెట్టుబడులు ఆకర్షించడమే కాకుండా అభివృద్ధి ధ్యేయంగా ముందుకు పోయే పరిస్థితికి వస్తున్నాం. 14-19 దిశ క్షుణ్ణంగా చెప్తున్నా. ఆ రోజు ఇండస్ట్రీ ఫ్రెండ్లీ పాలసీస్ అన్ని తీసుకొచ్చాం. చాలా వరకు పెట్టుబడులు ఆకర్షించాం. ఆ రోజు మీరు చూస్తే రాష్ట్రంలో పెద్ద ఎత్తున పెట్టుబడులు కియా మోటార్స్ అయితే ప్రారంభించడమే కాకుండా మొదటి కారు అప్పటికే మ్యానుఫ్యాక్చర్ అయ్యి మార్కెట్లోకి వచ్చింది. ఈరోజు కియా మోటార్స్ అనేది ఒక మంచి బ్రాండ్గా తయారయ్యే పరిస్థితి వచ్చింది. అదే మరి సెమ్కార్ ఎనర్జీ కానీ, హీరో మోటార్స్ కానీ, ఇంకో పక్క రాష్ట్రీయ ఇస్పత్ నిగం కానీ, పయనీర్ అల్యూమినియం కానీ, అమర్ రాజా ఇలాంటి అనేక ఇండస్ట్రీస్ వచ్చాయి. ఇంకొక పక్క దిశ ఆ రోజు చూస్తే పెద్ద ఎత్తున పెట్టుబడులు వస్తే గడచిన 5 సంవత్సరాలుగా ఒక్క పెట్టుబడి 5,000 కోట్ల పైన ఒక్క పైసా వచ్చినట్టు ఎక్కడ కనపడే పరిస్థితి లేకుండా పోయింది. 227 ప్రాజెక్టులు ఎంఓయూలు చేసి ఈ ఆనాటి ప్రభుత్వం యొక్క నిర్లక్ష్యం వల్ల లేకపోతే వ్యతిరేకత వల్ల ఇక్కడి నుంచి వెళ్ళిపోయే పరిస్థితికి వచ్చారు. ఇంకో పక్కన దిశ ఆ రోజు 14-19లో పెద్ద ఎత్తున 15,000 ఎకరాలు ఇన్ఫ్రాస్ట్రక్చర్ కోసం ల్యాండ్ కూడా సేకరించాం. అంతేకాకుండా మీరు చూస్తే ఎక్కడ కూడా కరెంటు కానీ వాటర్ కానీ ఇలాంటివి ఎక్కడా ఇబ్బంది లేకుండా చేస్తే వీళ్ళు వచ్చిన తర్వాత విపరీతంగా రేట్లన్నీ పెంచేశారు. అంటే 30 రూపాయలుండే వాటర్ టారిఫ్ని మీరు చూస్తే అట్ ఏ టైం 120 రూపాయలు పెంచారు. కరెంటు ఛార్జీలు పెంచారు. దీనివల్ల కూడా ఇండస్ట్రీ కూడా మనుగడ సాధించలేకపోయారు. ఇంకో పక్కన ఇన్సెంటివ్ చూస్తే 14-19లో 3,900 కోట్ల రూపాయలు ఇండస్ట్రీకి ఇన్సెంటివ్స్ ఇస్తే వీళ్ళు వచ్చిన తర్వాత 1900 కోట్లు ఇచ్చి మొత్తం అప్పులు పెట్టి వెళ్ళిపోయే పరిస్థితికి వచ్చారు.
Government of India PLI scheme తీసుకొచ్చారు. ఈ PLI స్కీమ్లో దగ్గర దగ్గర 1,28,000 కోట్ల రూపాయలు వాళ్ళు గ్రాంట్ ఇచ్చే పరిస్థితికి వస్తే, దీనివల్ల 8,50,000 మందికి ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉంటే దీన్ని పూర్తిగా నిర్వీర్యం చేసి దీన్ని ఉపయోగించుకునే పరిస్థితి లేకుండా పోయింది. అందుకే అధ్యక్ష, ఒక్క విషయం ఎక్కువ సభ్యులందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. ఆర్థిక సంస్కరణలు రాకమునుపు 1991 కంటే ముందు పెద్దగా పెట్టుబడులు వచ్చేటివి కాదు. ప్రభుత్వాలే ఆ రోజు లైసెన్సులు ఇచ్చేటివి, వాళ్ళు మాత్రం ఇండస్ట్రీ పెట్టేవాళ్ళు. అందుకే పెద్ద ఎత్తున నిరసన తెలియజేసేవాళ్ళు, లైసెన్స్ రాజ్ అని. అలాంటిది ఆర్థిక సంస్కరణలు 91లో రావడం, ఆ ఆర్థిక సంస్కరణని మన దేశం అందిపుచ్చుకొని ముందుకు పోయే పరిస్థితికి వచ్చాం. అదే సమయంలో ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ రెవల్యూషన్ వచ్చింది. ఆ information technology first mover advantage భారతదేశం తీసుకున్నాం. దానివల్ల కూడా ఇదే శాసనసభ ఆ రోజు ఆంధ్రప్రదేశ్ శాసనసభలోని చర్చలు చేశాం, ఐటీని ప్రోత్సహించాం. ఈరోజు ప్రపంచంలో నలుగురు IT professionals ఉంటే అందులో ఒకరు ఇండియన్ ఉంటారు. ఇండియన్స్లో మీరు చూస్తే ఏ 100 మందిలో 35% తెలుగు వాళ్ళు ఉన్నారంటే అదే ఆ రోజు తెలుగుదేశం పార్టీ చూపించిన చొరవ. ఏదైతే ఐటీని అడాప్ట్ చేసుకున్నామో దానివల్ల ఈరోజు మన వాళ్ళందరూ ఆంటర్ప్రెన్యూర్స్గా తయారయ్యే పరిస్థితికి వచ్చారు. IT cloud వరకు, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వరకు డెవలప్ అయ్యే పరిస్థితి వచ్చింది. ఇది కాకుండా డెమోగ్రఫిక్ అడ్వాంటేజ్ మనకు వచ్చింది, ఆంటర్ప్రెన్యూర్స్గా తయారయ్యారు. ఈరోజు ప్రధానమంత్రి గారి నాయకత్వంలో వికసిత్ భారత్ తయారు చేయమైనటువంటి ఒక విధానం పెట్టుకొని ముందుకు పోతున్నాం. 2047కి భారతదేశం అగ్రదేశాలు అభివృద్ధి చెందిన దేశంగా తయారు కావడమే కాకుండా ప్రపంచంలోనే నెంబర్ 1 కానీ నెంబర్ 2 స్థానానికి వచ్చే అవకాశం ఉంది. ఇది మనందరం కానీ పనిచేయగలిగితే ఇది సాధ్యం. అందులో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం దేశంలోనే నెంబర్ 1 రాష్ట్రంగా ఉండాలనేది మన సంకల్పం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నాను. ఆ దిశగానే ఈ 6-7 పాలసీలు తీసుకొచ్చాం. ఇంకొక పక్క 5 సంవత్సరాల్లో 20 లక్షల మందికి ఉద్యోగాలు కల్పించాలని, ఉద్యోగాలు అనేది మొదటి ప్రాధాన్యత పెట్టుకొని మనం ముందుకు పోతున్నాం. ఇది కాకుండా ఒకప్పుడు is of doing business ఉండేది. Is of doing business 14-19లో 5 సంవత్సరాల్లో 4 సంవత్సరాలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నెంబర్ 1గా వచ్చాం. ఒక్క సంవత్సరం మాత్రం మొదటి సంవత్సరం గుజరాత్ 1 వస్తే మనం సెకండ్ వచ్చాం. ఇప్పుడు is of doing బిజినెస్సే కాదు, స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ రావాలని is of doing business నుంచి స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్కి ముందుకు పోతున్నాం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇంకొక పక్క కాస్ట్ ఆఫ్ ప్రొడక్షన్ తగ్గించాలని, అది కాకుండా ప్రోడక్ట్స్ అన్నీ కూడా మనం చూస్తే బ్రాండెడ్ ప్రోడక్ట్స్ లేవు. దీనివల్ల ఇంటర్నేషనల్ మార్కెట్లో మనం అనుకున్నది చేయలేకపోతున్నాం. అదే మాదిరిగా ప్రోడక్ట్ పర్ఫెక్షన్ కూడా శ్రద్ధ పెట్టాలని చెప్పి ఆలోచిస్తున్నాం. అన్నింటికంటే ముఖ్యంగా ఒకప్పుడు ఒక స్లోగన్ ఇచ్చాం, వన్ ఫ్యామిలీ వన్ ఆంటర్ప్రెన్యూర్. ఈరోజు ఈ సభ ద్వారా ఒక స్లోగన్ ఇస్తున్నాం, వన్ ఫ్యామిలీ వన్ ఆంటర్ప్రెన్యూర్. అది సాధ్యం, అది ఈ సభ ద్వారానే ప్రారంభిస్తాం, సాధించి తీరుతామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నాను. ఒక సంకల్పం చేస్తే ఆ సంకల్పం మనం కానీ జయప్రదం చేయడం కోసం మనం ముందుకు పోతే ఏదైనా సాధ్యం అని చెప్పి కూడా నేను మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. ఈడీపీ పెడితే దాన్ని కూడా తీసేశారు. మళ్ళా ఈరోజు ఈడీపీని ఎస్టాబ్లిష్ చేస్తున్నాం. ఇదే కాకుండా దిశ కొన్ని అనుభవాలతో చాలా మార్పు సీనియర్ ఆఫీసర్ని ఎస్కార్ట్ ఆఫీసర్గా కూడా పెట్టి ఎప్పటికప్పుడు మానిటర్ చేస్తూ ప్రాజెక్ట్ ఏమాత్రం డిలే కాకుండా అనుకున్న టైంకే పూర్తి చేసే విధంగా ఆలోచిస్తున్నాం. ఈ ప్రభుత్వం ఒకటే ఆలోచిస్తూ ఉంది, ఎవరైనా పెట్టుబడులు పెట్టాలని వస్తే వాళ్ళని పార్ట్నర్స్గా మనం అనుకున్నప్పుడు వారి బిజినెస్ కూడా సుజావుగా జరిగే అన్ని జాగ్రత్తలు తీసుకోవడానికి ముందుకు పోతున్నాం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇదే కాకుండా దిశ సింగిల్ డెస్క్ పోర్టల్ తీసుకొస్తున్నాం. అప్రూవల్స్ అన్నీ రియల్ టైంలో ఇస్తాం. అవసరమైతే సెల్ఫ్ సర్టిఫికేషన్ ఫెసిలిటీ కూడా ఇచ్చి ఏదైనా కానీ మామూలు విషయాలైతే ఆటోమేటిక్గా క్లియర్ చేసే బాధ్యత కూడా తీసుకుంటామని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నాను. ఇది కాకుండా దేశం ఇంకొక పక్కన చూస్తే ఇండస్ట్రీస్ కూడా ఒక పక్క ఎంఎస్ఎంఈని ప్రోత్సహిస్తూనే ఎవరైతే పెద్ద ఎత్తున పెట్టుబడులు పెట్టగలుగుతారో వారందరినీ కూడా మాట్లాడుతున్నాం. కొంచెం ఫలితాలు కూడా సక్రమంగా వచ్చే పరిస్థితి వస్తుంది, అవి కూడా చేస్తామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నాను. అల్టిమేట్గా రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమైన ఉద్దేశం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఒక గ్లోబల్ డెస్టినేషన్గా తయారు చేయాలనేది మనందరి సంకల్పం కావాలి. నేను అందుకే మొన్న కూడా ఒక మాట అన్నాను, థింక్ గ్లోబలీ, యాక్ట్ గ్లోబలీ. మీరు ఎక్కడున్న డిస్టెన్స్ అనేది మీ కన్స్ట్రైంట్ కాదు. ఇక్కడుండి కంపెనీ ఫ్లోట్ చేసి ప్రపంచానికి సేవలు అందించే అవకాశం వస్తుంది. అలాంటి ఆలోచన విధానంతో ముందుకు పోవడానికే ఈరోజు 6 పాలసీలు తీసుకొచ్చామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నాను. మొట్టమొదటిది ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ పాలసీ. ఈరోజు మనం తీసుకొచ్చిన పాలసీలు మీరు గుర్తుపెట్టుకోవాలి. ఏది కూడా అన్ని రాష్ట్రాల కంటే మెరుగైన పాలసీ. అన్ని రాష్ట్రాలు అధ్యయనం చేశాం, వాళ్ళు పెట్టిన విషయాలన్నీ కూడా చూసాం. వాళ్ళు పెట్టిన విషయాలు చూసి వాళ్ళు ఇచ్చే ఇన్సెంటివ్స్ అని కూడా అధ్యయనం చేసిన తర్వాత అన్నిట్లో కూడా ఒక స్టెప్ ముందుండాలి, మెరుగైన విధానాలు ఉండాలి, అన్ని విధాల వాళ్ళని ఆదుకునే పరిస్థితి రావాలి. ఇది దీనివల్ల రాష్ట్రాభివృద్ధి జరగాలనే ఉద్దేశంతో ముందుకు పోయాం. ఫస్ట్ ఇది మీరు చూసినప్పుడు పాలసీ కూడా చాలా సింపుల్గా పెట్టాం, కాంప్లికేట్ చేయకుండా సింపుల్గా అందరికి అర్థమయ్యే పెట్టాం. ఏ పాలసీ కూడా 24 నుంచి 29 వరకు ఈ పాలసీస్ ఉంటాయి. 5 years period పెట్టాం. అందులో కూడా మీరు చూస్తే ఒక టార్గెట్స్ కూడా నిర్దిష్టమైన టార్గెట్స్ పెట్టుకున్నాం. ఇన్వెస్ట్మెంట్ అట్రాక్షన్ దగ్గర దగ్గర అన్ని రంగాల్లో కలిపి ఒక 30 లక్షల కోట్ల రూపాయలు ఇన్వెస్ట్మెంటు రావాలని చెప్పి కోరుకుంటున్నాం. అది మ్యానుఫ్యాక్చరింగ్ కానీ, లేకపోతే ఏదైతే క్లీన్ ఎనర్జీ కానీ అన్నీ కూడా క్లబ్ చేసుకుంటే 30 లక్షలు అనుకుంటున్నాం. కనీసం మనం దీనివల్ల 20 లక్షల మందికి ఉపాధి వచ్చే విధంగా కార్యక్రమాలు ఆలోచిస్తున్నాం. ఈరోజు మీరు ఒకసారి చూసినప్పుడు ఒక్క ఫారిన్ డైరెక్ట్ ఇన్వెస్ట్మెంటే 83,000 రావాలని, 10 బిలియన్ US dollars రావాలని ఒక ఇది పెట్టుకున్నాం. ఒక్క ఈ పాలసీ వల్ల ఎంప్లాయ్మెంట్ క్రియేషన్ ఒక మ్యానుఫ్యాక్చరింగ్లో 5 లక్షలు రావాలని చెప్పి పెట్టుకుంటున్నాం. 175 నియోజకవర్గాల్లో 175 ఇండస్ట్రియల్ పార్క్స్ పెట్టాలని, ఏ కొన్ని ప్రాంతాల్లోనే కాకుండా ప్రతి ఒక్క నియోజకవర్గంలో ఒక ఇండస్ట్రియల్ పార్క్ రావాలి. తద్వారా అక్కడ ఒక స్ఫూర్తిదాయకమైన ఆలోచన రావాలి. ఒకప్పుడు మీరు చూస్తే అధ్యక్ష, ప్రతి ఒక్క రెవెన్యూ డివిజన్లో ఒక ఇంజనీరింగ్ కాలేజ్ పెట్టాం. ఆ కాలేజ్ చూసినప్పుడు నేను కూడా ఇంజనీరింగ్ కావాలి అనే ఆలోచన పిల్లల్లో కల్పించాం. ఈరోజు కూడా ఈ ఇండస్ట్రియల్ పార్క్ చూస్తే నేను కూడా కుటుంబంలో ఒక్కరైనా సరే పారిశ్రామికవేత్త కావాలని, ఆంటర్ప్రెన్యూర్ కావాలని చెప్పి ఆలోచన వచ్చే విధంగా ముందుకు పోతున్నాం. ఇక్కడ కూడా మీరు ఒకసారి చూస్తే అధ్యక్ష, దీని మీద ఎక్స్పోర్ట్స్ కూడా డబుల్ ఎక్స్పోర్ట్స్ కింద ఐఎన్ఆర్ కింద 33,200 కోట్లు పెట్టుకున్నాం. నేను ఈసారి అధ్యక్ష చాలా క్లియర్గా నేను ఒక 10 ప్రిన్సిపల్స్ కూడా తీసుకొచ్చాను. నిన్న కూడా మన అందరికీ డిస్కస్ చేశాం లెజిస్లేటివ్ పార్టీ మీటింగ్లో. ఈరోజు జాబ్ అనేది, ఉద్యోగ కల్పన అనేది ఈ ప్రభుత్వానికి టాప్ ప్రియారిటీ. అందుకే ఏ పాలసీ తీసుకొచ్చినా అన్నింటికంటే ఎక్కువగా ఫోకస్ చేసింది ఉద్యోగాల కోసం ఫోకస్ చేశాం. మనకు ఒక పెద్ద ఆస్తి యువత. ఆ యువతకు కానీ ఉద్యోగాలు కల్పించగలిగితే బ్రహ్మాండమైన సంపద సృష్టించే శక్తి ఉంది. అలాంటి వాతావరణాన్ని క్రియేట్ చేయడం కోసం ఈ పాలసీలను తీసుకొచ్చాం. ఇంకొక పక్కన మీరు చూస్తే గైడింగ్ ప్రిన్సిపల్స్లో గ్లోబలీ అట్రాక్టివ్ మ్యానుఫ్యాక్చరింగ్ హబ్బులు తయారు చేయాలని, ఇంకొక పక్క మనకు అన్ని రాష్ట్రాల కంటే ఒక పెద్ద అడ్వాంటేజ్ ఉంది. 1000 కిలోమీటర్లు సీ కోస్ట్ ఉంది. అందులో కూడా ఈస్ట్ కోస్ట్లో ఉన్నాం, అందులో కూడా సెంట్రల్గా ఉన్నాం. ఈ అడ్వాంటేజ్ని తీసుకుని పోర్ట్ బేస్డ్ ఇండస్ట్రియలైజేషన్ పోగలిగితే పెద్ద అడ్వాంటేజ్ వస్తుంది. ఇంకొక పక్కన మీరు చూస్తే ఫార్చ్యూన్ 500 కంపెనీస్ని కూడా అట్రాక్ట్ చేసే విధంగా ఈ పాలసీ తీసుకొచ్చాం. నేను ఎక్కడ మాట్లాడినా దాన్ని మాట్లాడమే కాదు, చేసే విధంగా విధానాన్ని రూపకల్పన చేస్తున్నాం. స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్, ఎంత తొందరగా క్లియరెన్స్ ఇవ్వగలుగుతాం, ఆటంకాలు లేకుండా బిజినెస్ ఏ విధంగా చేసుకుంటారు. ఎక్కడైనా సరే 2 ఏళ్లలో 2 సంవత్సరాల్లో పూర్తయ్యే ప్రాజెక్ట్ని ఎందుకు మన దగ్గర 1.5 సంవత్సరంలో పూర్తి చేయకూడదు? ఇలాంటి ఆలోచనతో ముందుకు పోతున్నాం. అదే సమయంలో లాజిస్టిక్స్ కాస్ట్ కానీ, ఫ్యూయల్ కాస్ట్ కానీ, అదే మరి ఎఫిషియన్సీ పెంచడం కానీ, స్కిల్ డెవలప్మెంట్ చేసి కాస్ట్ ఆఫ్ ప్రొడక్షన్ గణనీయంగా తగ్గిస్తే సస్టైనబిలిటీ వస్తుంది. అది కూడా ఆలోచిస్తున్నాం. అదే మరిగా దశ కేటగరైజేషన్ కూడా మీరు చూస్తే 4 ఇన్వెస్ట్మెంట్ కేటగిరీస్ కింద తీసుకొచ్చాం. అందులో కూడా సబ్ క్లాస్ అనేది 50 కోట్ల నుంచి 500 కోట్లు, లార్జ్ అనేది 501 నుంచి 1000 కోట్లు, మెగా అనేది 1001 నుంచి 5,000 కోట్ల రూపాయలు, అల్ట్రా మెగా 5,001 కోటి నుంచి ఎక్కువ ఉంటే అల్ట్రా మెగా కింద తీసుకున్నాం. దీనిపైన ఇన్వెస్ట్మెంట్ సబ్సిడీ మనం ఇచ్చేది 12% నుంచి 15% ఉంటుంది. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇచ్చే 10% పిఎల్ఐ ఉంటే అది అదనంగా ఉంటుంది. ఎంప్లాయ్మెంట్ సబ్సిడీ ఎవరైతే ఎక్కువ ఎంప్లాయ్మెంట్ ఇస్తారో వాళ్లకు 10% ఇన్సెంటివ్ అదనంగా ఇస్తాం. ఇంకొక పక్కన ఎవరైతే గ్రీన్ ఎనర్జీతో పోతారో వాళ్లకు 6% అదనంగా ఇన్సెంటివ్ ఇస్తాం. ఇంకొక పక్కన ఎవరైతే ఎప్పుడో రిజర్వ్ చేసుకుంటాను కాకుండా ఇమ్మీడియట్గా వచ్చి పెట్టుబడులు కానీ పెట్టగలిగితే ఫస్ట్ 200 ఏవైతే ఫస్ట్ కమ్ ఫస్ట్ సర్వ్డ్ కింద మన దగ్గరకు వచ్చిన వారికి దగ్గర దగ్గర ఇన్వెస్ట్మెంట్ సబ్సిడీ 30% ఇచ్చి వాల్యూ అడిషన్ ఉంటే 40% వరకు ఇస్తున్నాం. అంటే మామూలుగా వాల్యూ అడిషన్ లేకుండా ఉంటే దాన్ని తక్కువ వస్తుంది. ఒక ప్రోడక్ట్, ఒక రా మెటీరియల్ తయారు చేస్తే దాన్ని ఇంకొకరు నెక్స్ట్ ప్రోడక్ట్ తయారు చేయడానికి ఉపయోగించుకొని ఫైనల్ ప్రోడక్ట్ తీసుకురాగలిగితే అలాంటి వాళ్ళకి అదనంగా కూడా ఇన్సెంటివ్ ఇచ్చే విధానానికి శ్రీకారం చుట్టాం. ఇంకొక పక్కన దిశ ఈరోజు ఉదాహరణకు మనం చూస్తే ఎవరైనా ఒక పెట్టుబడిదారు వచ్చి 250 కోట్ల రూపాయలు ఇన్వెస్ట్మెంట్ పెడితే 12 నుంచి 44% వరకు ఇన్సెంటివ్ వస్తుంది. అదే కానీ ఫస్ట్ 18 మంత్స్లో వచ్చి ఇండస్ట్రీ స్టార్ట్ చేస్తే అతనికి 18% అర్లీ బర్డ్, అంటే మొదటి వచ్చిన వ్యక్తుల కింద అదనంగా మేము ఇన్సెంటివ్ ఇచ్చి ముందుకు తీసుకుపోతున్నాం. దీనివల్ల ఎవరన్నా రావాలనుకుంటే ఇమ్మీడియట్గా వస్తే ఈ అడ్వాంటేజ్ ఉంటుంది. రేపు సెట్ అయిన తర్వాత, ఎకో సిస్టమ్ వచ్చిన తర్వాత అప్పుడు కానీ రేషనలైజ్ చేసుకోవచ్చు అనే విధంగా ముందుకు పోతున్నామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇంకొక పక్కన ఇన్వెస్ట్మెంట్ కానీ స్పెసిఫిక్గా వాల్యూ యాడెడ్ మ్యానుఫ్యాక్చరింగ్కి వస్తే అతనికి 28% additional incentive from basic scenario నుంచి వస్తుంది. ఎవరన్నా ముందొచ్చి పెట్టిన ప్రోడక్ట్ని మ్యానుఫ్యాక్చరింగ్లో అడిషనల్ వాల్యూ యాడెడ్గా పోతే అన్నిటి కూడా ఇన్సెంటివ్స్ పెట్టాం. ఒక్క మాటలో చెప్పాలంటే మా ఆఫీసర్లు మంచి ఎక్సర్సైజ్ చేశారు. Everybody is happy, one of the best policies అని చెప్పే పరిస్థితికి వచ్చారు. దీనివల్ల తప్పకుండా ఇన్వెస్ట్మెంట్ వచ్చే పరిస్థితి వస్తూ ఉంది. ఇంకో పక్కన మీరు చూస్తే అధ్యక్ష, ఎంఎస్ఎంఈ ఆంటర్ప్రెన్యూర్ డెవలప్మెంట్ పాలసీ, ఇది కూడా ఇన్వెస్ట్మెంట్ అట్రాక్షన్. దీంట్లో 50,000 కోట్ల రూపాయలు, ఎందుకంటే స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ కాబట్టి మినిమం 50,000 కోట్ల రూపాయలు మ్యానుఫ్యాక్చరింగ్ తేవాలని చూస్తున్నాం. మినిమం ఎంఎస్ఎంఈలు 22 లక్షల మ్యానుఫ్యాక్చరింగ్ కానీ సర్వీసింగ్ కానీ తేవాలని చెప్పి చూస్తున్నాం. ఇక్కడనే రతన్ టాటా ఇన్నోవేషన్ హబ్. నేను ఎందుకు రతన్ టాటా ఇన్నోవేషన్ హబ్ అని పెట్టానంటే ప్రతి ఒక్కరిలో ఒక స్ఫూర్తి రావాలి. ఒక వ్యక్తి జీవిత కాలంలో ఒక ఇంటిగ్రిటీతో పనిచేసి, ఆనెస్ట్గా పనిచేసి ఒక ఎంపైర్ని క్రియేట్ చేయగలిగాడు. అలాంటి వ్యక్తిని స్ఫూర్తిగా తీసుకొని మనం ఎందుకు ఒక ఇంట్లో ఒక ఆంటర్ప్రెన్యూర్ తయారు చేయకూడదనే ఆలోచన రావాలని పెట్టాం. అమరావతిలో మెయిన్ హబ్ ఉంటుంది. ఇది కాకుండా నార్త్ కోస్టల్ ఆంధ్రాలో విశాఖపట్నం, గోదావరి జిల్లాలకు రాజమండ్రి, సెంట్రల్ ఆంధ్రాకి విజయవాడ, సదరన్ ఆంధ్రాకి తిరుపతి, రాయలసీమకి అనంతపూర్లో 5 జోన్స్లో 5 రతన్ టాటా ఇన్నోవేషన్ హబ్స్ ఉంటాయి. ఇక్కడ one of the best ecosystem తీసుకొస్తాం. వెంచర్ క్యాపిటల్ కానీ, మెంటర్స్ని తీసుకురావడం కానీ, అదే మరి వాళ్ళకి కావాల్సినటువంటి నాలెడ్జ్ ఇవ్వడం కానీ, అధికార యంత్రాంగం కానీ అవన్నీ తీసుకొచ్చి అవసరమైతే 5 ఏళ్లలో కార్పస్ ఫండ్ కూడా ఒక 500 కోట్ల రూపాయలు తీసుకొస్తాం. అదే మరి నేను ముందే చెప్పాను, 175 నియోజకవర్గాల నుంచి 175 ఇండస్ట్రియల్ పార్క్స్ పెడితే అవన్నీ కూడా ఆ ఇన్నోవేషన్ హబ్కి లింక్ చేస్తాం. ఒక్కొక్క ఇన్నోవేషన్ హబ్కి 35 ఇండస్ట్రియల్ పార్క్స్ మినిమం లింక్లో ఉంటాయి. అక్కడి నుంచి వాళ్ళు వర్కౌట్ చేస్తారు. ఏ విధంగా 10 మందికి తెలుస్తుంది దాంట్లో ఒక ఇండస్ట్రియలిస్ట్ వచ్చి కానీ పాజిటివ్గా మాట్లాడితే 10 మంది కమ్ముకొని వస్తారు. అప్పుడే ఒక ఎన్విరాన్మెంట్ తయారవుతుంది. ఇప్పుడిప్పుడే అందరూ వచ్చే అవకాశం ఉంది. ఇది రావాలంటే ఇలాంటి పాలసీస్ రావాలి. ఆ పాలసీస్ అని మీరు చూశారు. మీరు మళ్ళీ మళ్ళీ కొంచెం అధ్యయనం చేయండి, మీరు చర్చించండి. మీరు ఏ విధంగా మీ నియోజకవర్గంలో ఇండస్ట్రీస్ని ప్రమోట్ చేయగలుగుతారు, ప్రమోట్ చేయగలిగితే అది శాశ్వతంగా ఒక రిఫర్మేషన్ వస్తుంది. దీనికి మీరందరూ దోహదం చేయాల్సిందిగా మరొకసారి కోరుకుంటూ, ఈ సెషన్లోనే ఇంకా కొన్ని పాలసీలు వస్తాయి. ఆ పాలసీలన్నీ కూడా మేము ముందర పెడతాం. నేను మిమ్మల్ని సెన్సిటైజ్ చేయడమే కాకుండా, మిమ్మల్ని చైతన్యవంతం చేయడమే కాకుండా ప్రజా చైతన్యానికి కూడా ఇది అవసరం. దేనికోసం చేస్తున్నా ఆ పర్పస్ సర్వ్ కావాలంటే మనం పదే పదే వీటిపైన చర్చ చేయాలి, ప్రజల్నికి చెప్పాలి. ఎవరికైతే ఉత్సాహం ఉండే యువతకి నేను ఎప్పుడూ ఒక మాట చెప్పేవాడిని, ఫస్ట్ IT professionals అయినప్పుడు ఉద్యోగం చేసేటప్పుడు నేను చెప్పింది, మీరు ఉద్యోగాలు చేయడం కాదు, జాబ్ వర్క్ చేయడం కాదు, ప్రోడక్ట్స్ని ఇన్నోవేట్ చేయండి, ఎక్కువ డబ్బులు వస్తుందని. ఆ తర్వాత నేను చెప్పేవాడిని, మీరు ఉద్యోగం కోసం ప్రయత్నం చేయడం కాదు, మీరు ఉద్యోగాలు ఇచ్చే స్థాయికి ఎదగాలని, అంటే మీరే పరిశ్రమలు పెట్టాలని. దానివల్ల మళ్ళీ మన వాళ్ళు కొంతమంది ఆలోచించి ఈరోజు పరిశ్రమలు పెట్టడం కానీ వ్యాపారాల మంది తెలివైన వాళ్ళు ఉన్నారు. మొన్న నేను డ్రోన్ కాన్ఫరెన్స్లో చూశాను, 10th class చదువుకునే పిల్లలు యూస్ కేసెస్ తయారు చేసే పరిస్థితి వచ్చారు డ్రోన్ ఉపయోగించి. అంటే కామన్ సెన్స్ అబెండెంట్గా ఉంది, తెలివితేటలు ఉన్నాయి. ఈరోజు మనం అంతా ఇన్నోవేషన్స్ ప్రపంచం మొత్తం తయారైనట్టు చూస్తే యూనివర్సిటీలో పిహెచ్డీలు చేసిన వాళ్ళే కాదు, లేకుంటే యూనివర్సిటీ వాళ్ళే కాదు, మామూలు వ్యక్తులు కూడా ఎక్స్ట్రాడినరీగా చేయగలిగారు. ఈ విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాల్సిందిగా మరొక్కసారి కోరుకుంటూ, మరొక్కసారి మీ ద్వారా ఈ రాష్ట్రంలో ఉండే యువతకు విజ్ఞప్తి చేస్తున్నా, ప్రతి ఒక్క కుటుంబంలో ఒక ఆంటర్ప్రెన్యూర్ తయారు కావాలి. దానికి మీరు దోహదం చేయండి, మీరు సంకల్పం చేయండి. మీ సంకల్పానికి ప్రభుత్వం పూర్తిగా సహకరిస్తుంది. దీన్ని లాజికల్గా తీసుకుపోవడానికి అన్ని విధాలా సహకరిస్తామని మరొకసారి తెలియజేసుకుంటూ, అవకాశం ఇచ్చిన మీకు మొట్టమొదటిసారిగా మరొకసారి నమస్కారాలు, ధన్యవాదాలు. Thank you.
విషయంలో నిన్న ఇండియా టుడే అత్యంత శక్తివంతులు భారతదేశంలో చీఫ్ మినిస్టర్స్లో చంద్రబాబు నాయుడు గారు అని చెప్పేసి ఇండియా టుడే ప్రకటించింది. సో ఏ సబ్జెక్ట్ అయినా, దేంట్లో అయినా, అధికార పక్షంలో అయినా ప్రతిపక్షంలో అయినా స్ట్రాంగ్గా నిలబడి మనందరికీ ఆయన దిక్సూచిగా నిలబడ్డాడంటే ఈరోజు ఇండియా టుడే చెప్పిన దాంట్లో 100% వాస్తవం ఉంది. అత్యంత శక్తివంతుల్లో.